బాధ్యత, వాళ్ళు ఎందుకు మాట్లాడరు అంటున్నారు. ఎస్ కరెక్ట్, అతను అన్నది Correct point.
హ్మ్. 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 హ్మ్.
ఆ రోజున పాలక మండలిలో ప్రొక్యూర్మెంట్ కమిటీ ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడైనా సరే పాలక మండలి లేకపోతే అధికారుల తరపున ప్రొక్యూర్మెంట్ కమిటీ ఉంటుంది. ఓ నలుగురు ఐదుగురు అధికారులు ఉంటారు, ప్రొక్యూర్మెంట్ జిఎం, ఈఓ, జేఈఓ, అట్లాగే ఆ సంబంధిత మార్కెటింగ్ విభాగం, ఇట్లాంటి వాళ్ళు అందరూ కలిపి ఉంటుంది ప్రొక్యూర్మెంట్ టీం.
హ్మ్. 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 హ్మ్.
అదే వీళ్ళు వచ్చాక, బోర్డు మెంబర్లు వచ్చాక వీళ్ళందరూ కలిసి ఆ ప్రొక్యూర్మెంట్ కమిటీలో ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆనాటి ప్రొక్యూర్మెంట్ కమిటీలు ఎవరు? వైవి సుబ్బారెడ్డి 2 టర్మ్లు, మూడోసారి కరుణాకర్ రెడ్డి టర్మ్.
హ్మ్. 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 హ్మ్.
ఈ 3 టర్ముల్లో ఎవరు ప్రొక్యూర్మెంట్ కమిటీ? వాళ్ళు ఎందుకు నోరు మీద పట్టలేదు ఇప్పటిదాకా?
హ్మ్. అదే కదా! హ్మ్.
ప్రొక్యూర్మెంట్ కమిటీలో నాకు తెలిసి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా ఉన్నాడు, ఆయన ఎందుకు నోరు మీద పట్ల?
హ్మ్. అవును.
అట్లాగే ప్రశాంతి రెడ్డి అన్నారు, పార్థసారథి అన్నారు, ఎందుకు నోరు మీద పట్ల?
అవును. హ్మ్.
అట్లాగే ఈవో, అప్పుడున్న ఈవో ధర్మారెడ్డి ఎందుకు నోరు మీద పట్ల?
హ్మ్. ధర్మారెడ్డి. అవును. హ్మ్.
చెప్పాలి కదా ఇప్పుడున్నటువంటి వాళ్ళు ఇట్లా చెప్పినప్పుడు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఎంతసేపటికి ఏంటంటే మనకెందుకులే, మనం ఇప్పుడు చెబితే మనల్ని లాగుతారు అంటే ఆ స్థాయి అవకాశాన్ని పొందాకనైనా ఇప్పుడు వాళ్ళు దోషులు అయితే ఇక్కడ వాళ్ళు ఏంటి jagan దోష అంటారు కదా మనకెందుకు అని చేతులు దులిపేసుకుంటున్నారు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
అది ఇక్కడ అసలు పాయింట్.
అంటే చాలా వరకు హిందుత్వవాదులు లేదంటే మొన్న ఒక స్వామీజీ బయట కూడా చూశాను. మీరు కూడా వినే ఉంటారు నాకు తెలిసి. ఒక అధికారి jagan ఎంతో ఇష్టమైన అధికారి తన బిడ్డను కూడా పోగొట్టుకున్నాడు ఇలాంటి పాపం చేయడం వల్లనే. దాన్ని బట్టి అర్థమైపోతుంది ఎవరో అధికారి పేరు కూడా చెప్పక్కర్లేదు, అందరికీ తెలిసి ఈ మధ్యన ఏం జరిగిందని. అంటే స్వామీజీలు వాళ్ళు కూడా పాపం జరిగింది, అక్కడ తప్పు చేశారనేదే నమ్ముతున్నారు. ఇది హిందూ.